అయితే పడిన చప్పుడు పిడుగు పడ్డంత చప్పుడు వచ్చింది. వెంటనే లోపల నుంచి తల్లి తండ్రి అందరూ వచ్చారు. ఇక్కడ ఆమె స్థితి ఎలా ఉన్నదనేది వ్రజభాగవతులు చెప్తారండి. స్తబ్దీభూత అంటారు ఇక్కడ. అలా ఉండిపోయింది ఆవిడ. అంటే రసానుభూతి స్థితికి వైకిలిపోతే ఆ స్థితి ఏర్పడుతుంది. స్తబ్దీభవతి అన్నారు ఇక్కడ. అలా ఉండిపోయింది ఇక్కడ. ఎందుకంటే కట్టక కట్టక కట్టింది, కొట్టక కొట్టక కొడదామనుకుంది, అది ఇంతకు తీసుకొచ్చింది. నా వల్లే ఇంత జరిగింది కదా అని ఒకానొక దుఃఖము, కృష్ణుణ్ణి అలా చూసిన ఆనందము, ఏదో మొత్తానికి ఆమె స్థితి అలా ఉన్నదండి. ఆ చెట్ల మధ్య మాత్రం నవ్వుకుంటూ ఉన్నాడు అక్కడికి. అది క్షేమంగా ఉన్నవాడిని చూసి ఒకసారి నవ్వుకున్నాడు మహానుభావుడైనటువంటి నందుడు. ఆయన వెళ్ళి చిన్న నవ్వు నవ్వి వెంటనే కట్టు విప్పెట్టాడు. విలోక్య నంద ప్రహసన్ వద ప్రహసద్వదనో విముమోచ, నవ్వు నవ్వు విప్పెట్ట. ఇక్కడ ఒక మహానుభావుడు అంటాడు, ఎవరూ బంధించలేని వాణ్ణి యశోదమ్మ బంధించింది, అందరికీ విడుదల ఇచ్చేవాడికి నందుడు వచ్చి విడుదల ఇచ్చాడు. ఏమిటా లీల అని ఇక్కడ. ఈ విధంగా ఈ దామోదర లీల ఇంత గొప్పది. తాను బంధింపబడి భక్తుల బంధనాన్ని విడిపించాడు. విడిపించడం కోసం తాను బంధితుడయ్యాడు. నిజమే అది. ఎందుకంటే నామరూపాతి తత్వము నామరూపాలు స్వీకరించిందంటే నామరూపాలకి బంధింపబడ్డట్టే. ఎందుకు బంధింపబడ్డాడంటే మనందరి బంధనాలు పోగొట్టడానికి. ఒక్కొక్క లీల భావిస్తూ వెళ్ళాలండి. ఎందుకు భావించేవాడికి భగవంతుడు, భావించేవాడికి భాగవతం. కానీ వినడంతో ఊరుకోకుండా భావించాలి. ఎలా భావించాలో కూడా చెప్తున్నాం కనుక ఆ భావన కొనసాగిస్తే చాలు. ఇక్కడ అంత మ మధురమైన భావం. అందుకే ఈ లీలని ప్రధాన లీలగా భావిస్తారు చాలామంది. దామోదర లీల, ఇది బంధ విమోచన లీల అని పేరు దీనికి ఇక్కడ. అంటే ఆశ్రయించిన భక్తుల బంధములు పోగొట్టగలిగే శక్తి ఈ లీలలో ఉన్నది. పైగా ఆయన భక్తవాత్సల్యం ఇది దీనిలో గోచరిస్తుంది. అక్కడ భక్తుడి భక్తురాలికి కట్టుబడిపోయాడు. ఇక్కడ తననే ధ్యానిస్తూ ఉండిపోయిన తపస్సులైన వాళ్ళకి శాప విమోచనం కలిగించాడు. కృష్ణుడు సర్వభయాలు పోగొట్టేవాడు అని చెప్తున్నటువంటి మహిమకి ఇది ఉదాహరణ. గోపీభిస్తోపితో నృత్యద్ భగవాన్ బాలవత్ క్వచిత్ ఉద్గాయతి క్వచిన్ముగ్ధ తద్వసో దారు యంత్రవత్. అక్కడ కొంతమంది పిల్లలు వచ్చి చెప్పారట, ఈ చెట్లు ఎలా పడిపోయిన వీళ్ళు ఆశ్చర్యపోతున్నారు పెద్దవాళ్ళు వచ్చి. అక్కడున్న పిల్లలు మేము చూసాం, ఈయన వచ్చి లాగడం వల్ల పడ్డాయని చెప్పారు వాళ్ళు. బాలా ఊచురనేనేటి తిర్యగ్గతములు కలం వికర్షతా మధ్యగేన పురుషావప్యచక్ష్మహి. మేము మా కళ్ళారా చూసాం, ఈయన లాగాడు పడిపోయే, ఈయన వల్ల పడ్డాయి అని చెప్తూ ఉంటే పిల్లలు లాగితే పడిపోతాయా ఏమిటి? ఈ పిల్లలు పాపం చూడడం సరిగ్గా రాదు, చెప్పడం సరిగ్గా రాదు అనుకున్నారట. కనబడుతున్న సత్యం కూడా నమ్మలేకపోతున్నారండి. పైగా వాళ్ళు ఇంకో మాట చెప్పారు, పురుషవు, ఇద్దరు పురుషులు ఆ చెట్ల చివరిలోంచి వచ్చి నీ దండం పెట్టి వెళ్ళిపోయారు అని చెప్పాడు ఇక్కడ.
చెప్పినా వాళ్ళు చిన్న పిల్లల మాటలే. నతేదదుక్తం జగుర్గుర్ నఘటేతేతి తస్య తత్, ఇలాంటివి ఎక్కడా జరగలే జరగవలే, నేల ఇలా కూలిపోతాయి ఏమిటి అని వాళ్లకు వాళ్ళు సమర్థించుకుని ఆ పిల్లవాడిని తీసుకున్నారు. ఈ చర్చ ఎక్కడికి పోతుందో అని తెలుసుకుని ఈ చిన్నపిల్లలు లేచి నాట్యం చేయడం మొదలుపెట్టాడు కృష్ణుడు. అంటే వాళ్ళని మైమర్పు చేయించడం, ఎందుకంటే ఇంకా చర్చ చేస్తే అసలు తన పరమాత్మను ఎక్కడ పట్టేస్తారు అని లీల చేయడం మొదలుపెట్టాడు. గోపీభిస్తోభితో నృత్యద్ భగవాన్ బాలవత్ క్వచిత్. మొత్తానికి అరే చూసారా కృష్ణుడు చిందులేస్తున్నాడు, ఏది మళ్ళీ వేయని చప్పట్లు కొడుతున్నట్టు వాళ్ళు. వాళ్ళు చప్పట్లు తాళం వేస్తుంటే దానికి తగ్గట్టు చిందులు వేస్తున్నాడు కృష్ణ పరమాత్మ. ఆ చేతులు పాదాలు వాళ్ళ చప్పట్లకు తగ్గట్టు వేస్తున్నాడు, వాడి తాళములకు తగ్గట్టు. ఇది ఇటురా ఇటురా అంటే అటు వస్తున్నట్ట, వాళ్ళు అక్కడికి వెళ్ళట్టు అక్కడికి వెళ్తున్నాడు, వాళ్ళ వస్తువు తీసుకురా అంటే తీసుకొస్తున్నట్ట. ఇది చూసి దేవతలు ఆశ్చర్యపోతున్నారు. లోకాన్ని తన ఇచ్ఛతో తిప్పే భగవానుడు భక్తుడు ఎలా ఆడిస్తే అలా ఆడుతున్నాడే, బొమ్మ ఆడినట్టు ఆడుతున్నాడు ఇక్కడ. ఉద్గ్వాయతి క్వచిన్ముగ్ధ తద్వసో దారు యంత్రవత్, ఆయన భక్తవశ్యుడని చూపిస్తున్నాడు ఇక్కడ. మొత్తాన్ని ఆత్మన భృత్యవశ్యతాం, తన భక్తులకు తాను లొంగిపోతాను అని చెప్తున్నాడు. ఇలా ఆడుతూ ఉండగా ఈ లోపల ఏం జరిగిందంటే ఆ ఇంటి పక్క నుంచి ఒక ఆమె వెళ్ళిపోతుంది. పళ్ళు ఎమ్మ పళ్ళు అని పళ్ళు అమ్ముకుని వెళ్తుందండి ఇక్కడ. క్రీణీభో ఫలానీతి శృత్వా సత్వరమచ్యుత ఫలార్థి ధాన్యమాదా యయౌ సర్వఫలప్రద. ఒక్కొక్క మాట కూడా పళ్ళో ఎమ్మ పళ్ళును ఆమె పళ్ళు అమ్ముకుంటూ వెళ్తాం, తట్ట నిండా పళ్ళు పెట్టుకుని. ఒక ఖాళీ తట్ట కూడా ఆమె వద్ద ఉంది. అంటే ఆ రోజుల్లో బార్టర్ సిస్టమ్, వస్తు వినిమయ పద్ధతి. అవతల వారు ధాన్యమో ఏదో ఇస్తే ఖాళీ బుట్టలు వేసుకుని దాని తగ్గ పళ్ళు ఇస్తుంది. అలా ఆమె పళ్ళ తట్ట పట్టుకుని క్రీణిధ్వం భోహ ఫలాని, ఇది పళ్ళు కొనండోయ్ అని వెళ్తుంది ఆవిడ. ఇంతమంది ఈయన ఆటల్లో పడి మర్చిపోయారు చూసారా. ఈయన తనను ఆడిస్తున్న వాళ్ళందరికీ ఇది ఇవ్వదలుచుకున్నాడు. ఏదో కావాలని వాళ్ళు ఆడించట్లేదు, వాళ్ళని మర్చిపోయారు. దాని లెక్క గుర్తుపెట్టుకుని ఒక్కసారి మధ్యలో బయటకు వచ్చారండి ఇక్కడ. ఆ పళ్ళ అన్న ఆమె దగ్గరికి వచ్చి ఇలా రా అని పిలిచాడు అరుగు మీద నిలబడి. ఆ పళ్ళని మమ్మీ ఆమె వచ్చి ఈ పిల్లవాడిని చూసి అలా ఆశ్చర్యపోతూ గంపదించుకుందండి. తను తన మై మర్చిపోయింది దాన్ని చూడడంతోనే. ఇలా చూస్తుంది. పళ్ళివ్వా అని అడిగాడు. ఆమె అలాగా చిత్తరువులాగుంటే లోపల నుంచి ఇంత ధాన్యం పట్టుకొచ్చేట. చిన్ని రెండు చేతులతో ఎంత ధాన్యం తెస్తారండి. ఆ ధాన్యం తెస్తుంటే తోవలు కారిపోతున్నట. అలా ధాన్యం తీసుకొచ్చి ఆ ఖాళీ బుట్టలో వేశాడు ఆయన. పళ్ళెమ్మని అడుగుతున్నాడు. ఏం వేసాడో చూడలేదు ఆవిడ. లేకపోతే ధాన్యం ఎంత ఇచ్చాడో చూసుకుని దానికి తగ్గట్టు పళ్ళు ఇవ్వాలిగా. ఈ లీలలు ఎన్నున్నాయో చూడండి ఇక్కడ. ఆయన ఏమిస్తున్నాడో చూడట్లేదు, తాను ఏమి అర్పిస్తుందో చూస్తుంది అంతే తెలుసుకోండి. భగవంతుడి దగ్గర ఆయన తిరిగి ఏమిస్తాడో చూడకుండా నువ్వు అర్పించగలగాలి. కనుక పళ్ళు ఇస్తుంది. రెండు చేతులతో ఎన్ని పళ్ళు పట్టుకుంటాడు? అన్ని పళ్ళు పట్టుకున్నట్టే, ఇస్తున్నవన్నీ అందుకుంటున్నాడు ఆయన. ఈవిడ తట్టలో పళ్ళన్నీ ఆయన చేతులు పెడుతుంది, రెండు చేతులతో అన్ని పళ్ళు పట్టుకున్నాడు ఆయన. పట్టుకుని లోపలికి వెళ్ళిపోయాడు. అప్పుడు చూసుకుంది ఏమిచ్చాడా అని. ఆ ధాన్యం వేసిన తట్ట నిండా రత్నాలు ఉన్నాయండి ఇక్కడ.
ఆమె ఆశ్చర్యపోయింది, ఏం అనుగ్రహ లీల ఇది, ఎంత విశేషం. ఫల విక్రయణీ తస్య చ్యుతధాన్యం కరద్వయం ఫలైరపూరయద్రత్నై ఫలభాండమపూరిచ. మొత్తం రత్నాలతో నిండిపోయింది. ఇంకా ఖాళీ తట్టాలు ఆవిడ దగ్గరలో, పళ్ళ తట్ట తెచ్చుకున్న తట్ట కూడా రత్నాలతో నిండిపోయింది. ఏం పుచ్చుకున్నాడు, ఏమిచ్చాడు? పుచ్చుకున్నది పత్రం పుష్పం ఫలంతో, ఇచ్చేది ఊహకందని రత్నములు ఇచ్చాడు. ఇది భగవాన్ అనుగ్రహం. ఈ లీలలో అంత దాగి ఉన్నది. ఇచ్చేటప్పుడు కేవలం ప్రేమతో ఇవ్వడమే ఆవిడ చేస్తుంది. ఆయన ఏం అనుగ్రహించాడండి? కనుక అనుగ్రహం నీ ఊహకందదు. మళ్ళీ ఆడుకోవడానికి వెళ్ళిపోయాడు పరమాత్మ. వెళ్ళేం చేశాడంటే ఎంతవరకు తను నాడించినటువంటి ఆ గోపకులు గోపికకి పళ్ళు పంచాడు, ఇంతవరకు ఆడించినందుకు ఇక్కడ. అంటే సర్వఫలప్రద అని గొప్ప మాట అన్నారు ఇక్కడ. ఫలప్రదాతైన స్వామి ఆ విధంగా వాళ్ళందరినీ ఆడించాడు. మొత్తానికి వారందరూ మురిసిపోతూ ఉంటే అప్పుడు యశోదమ్మ వచ్చి కృష్ణ కృష్ణ అరవిందాక్ష తాత ఏహి, ఇంకా ఆటలు చాలేనేనా, అలిసిపోయు దా అని ఆ తల్లి ఎత్తుకుని పాలు తాగించి పడుకోబెట్టింది కృష్ణ పరమాత్మని.